జూలై 21న సుప్రీంకోర్టు తీర్పు ఉన్నప్పటికీ ప్రజా ఆందోళనలో లెటప్ లేదు. ఆ తరువాత తీసుకున్న వివిధ నిర్ణయాలు మరియు చర్యలు. ఈ దశలో ఆందోళన ప్రధానమంత్రి షేక్ హసీనా అడుగు వేయాలనేది ఒక పాయింట్ ఎజెండా చుట్టూ వెస్ట్. ఆగస్టు 4న సంఘటనలు చాలా తీవ్రమైన మలుపు తీసుకున్నాయి. మొత్తం స్థాయిలో హింస బాగా ఉధృతం కావడంతో పోలీస్ స్టేషన్లు, వస్త్ర సంస్థాపనలతో సహా పోలీసులపై దాడులు తీవ్రమయ్యాయి. పాలనతో సంబంధం ఉన్న వ్యక్తుల ఆస్తులను దేశవ్యాప్తంగా టార్చ్ చేశారు. ముఖ్యంగా ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే మైనారిటీలు, వారి వ్యాపారాలు, దేవాలయాలు పలు ప్రదేశాల్లో కూడా దాడికి గురయ్యారు. దీని పూర్తి పరిధి ఇప్పటికీ స్పష్టంగా తెలియదు. కాబట్టి ఆగస్టు 5న ఢాకాలో ప్రదర్శనకారులు సమావేశమయ్యారు. కర్ఫ్యూ ఉన్నప్పటికీ మా అవగాహన ఏమిటంటే భద్రతా స్థాపన నేతలతో సమావేశం జరిపిన తర్వాత ప్రధానమంత్రి షేక్ హసీనా స్పష్టంగా రాజీనామా చేయాలని నిర్ణయం తీసుకున్నారు. చాలా తక్కువ నోటీసు మేరకు ఆమె ఆమోదం కోరింది. ఏకకాలంలో బంగ్లాదేశ్ అధికారుల నుండి ఫ్లైట్ క్లియరెన్స్ కోసం అభ్యర్థనను అందుకున్న క్షణం కోసం రావడానికి ఆమె నిన్న సాయంత్రం ఢిల్లీకి వచ్చారు. బంగ్లాదేశ్లో పరిస్థితి సార్ ఇంకా అభివృద్ధి చెందుతోంది. Army chief general Waker Zaman August 5వ తేదీన దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. బాధ్యతను స్వీకరించి తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంపై ఆయన మాట్లాడారు. Powered by డబ్వర్స్. అయితే విద్యార్థుల్లో ఎక్కువ భాగం ఇప్పటికే జూలై నెలలో భారత్కు తిరిగి వచ్చారు. కమిషన్ మా దౌత్య ఉనికి పరంగా ఢాకాలో హైకమిషన్తో పాటు చిట్టగాంగ్, రాజ్షాహీ, పల్నా, సిల్హేలలో మాకు అసిస్టెంట్ హైకమిషన్లు ఉన్నాయి. ఆతిథ్య ప్రభుత్వం అవసరమైన భద్రతా రక్షణను అందిస్తుందని మా నిరీక్షణ. ఈ స్థాపనల కోసం పరిస్థితి స్థిరీకరించిన తర్వాత సాధారణ పనితీరు కోసం మేము ఎదురుచూస్తున్నాము. చైర్మనియా మైనార్టీల హోదాకు సంబంధించి పరిస్థితిని కూడా పర్యవేక్షిస్తున్నాం. వివిధ బృందాలు మరియు సంస్థల కార్యక్రమాల నివేదికలు ఉన్నాయి. రక్షణ మరియు శ్రేయస్సును నిర్ధారించడానికి మేము స్వాగతిస్తున్నాము, కానీ సహజంగా చట్టం మరియు ఆర్డర్ కనిపించకుండా పునరుద్ధరించబడింది. లోతుగా ఆందోళన ఉంటుంది. ఈ సంక్లిష్ట పరిస్థితి దృష్ట్యా మన సరిహద్దు కాపలా దళాలు కూడా అనూహ్యంగా అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. గత 24 గంటల్లో మేము కూడా ఢాకాలోని అధికారులతో నిత్యం టచ్లో ఉన్నాం. ఇది ఇప్పటి వరకు పరిస్థితి. నేను అవగాహన మరియు మద్దతు కోరుతున్నాను. ఎల్లప్పుడూ బలమైన జాతీయ ఏకాభిప్రాయం ఉంది. దీనిపై ఒక ముఖ్యమైన పొరుగు సంబంధించి సున్నితమైన సమస్యలకు సంబంధించి హౌస్ యొక్క ధన్యవాదాలు.